పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన విడుదలై ఇండస్ట్రీ హిట్ గా రికార్డులకు సినిమా అడవి రాముడు నటరత్న ఎన్టీఆర్ అందాల తార జయప్రద సహజ నటి జయసుధ ప్రధాన పాత్రలో దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన ఈ సినిమా ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ రజతోత్సవం జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళితే విజయవాడ అప్సరా సినిమా హౌస్ విజయవాడ వెంకటేశ్వర గుంటూరు కృష్ణమహల్ గుంటూరు అలంకార్ టాకీస్ నెల్లూరు కనకమహల్ నెల్లూరు థియేటర్ అనిత విశాఖపట్నం అలంకార్ థియేటర్ విశాఖపట్నం శ్రీ రమా పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి కుమారి పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి ఊర్వశీ ఏలూరు శ్రీ రమా మహల్ ఏలూరు వెంకటేశ్వర టాకీస్ భీమవరం నట్రాజ్ థియేటర్ భీమవరం శ్రీనివాస మహల్ తణుకు నరేంద్ర చిత్రమందిర్ తణుకు రాయల్ టాకీస్ మచిలీపట్నం రామకృష్ణ థియేటర్ మచిలీపట్నం యూహెచ్ లక్ష్మి టాకీస్ విజయనగరం మినర్వ టాకీస్ కాకినాడ సెవెంటీ ఎంఎం తెనాలి రామకృష్ణ థియేటర్ తాడపల్లిగూడెం వెంకట్రామ థియేటర్ గుడివాడ బాలాజీ థియేటర్ అమలాపురం రమా పిక్చర్ ప్యాలెస్ అమలాపురం వెంకటేశ్వర డీలెక్స్ థియేటర్ శ్రీకాకుళం సూర్యమహల్ పాలకొల్లు అన్నపూర్ణ థియేటర్ చీరాల ప్రసాద్ పిక్చర్ ప్యాలెస్ ఒంగోలు శ్రీనివాస డీలెక్స్ ఒంగోలు శ్రీదేవి ఒంగోలు శ్రీరామ పిక్చర్ ప్యాలెస్ ఉదయం మాటలు మాత్రమే నర్సరావుపేట శ్రీ వెంకటేశ్వర పిక్చర్ ప్యాలెస్ రేపల్లె శ్రీ లక్ష్మీ పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ వెంకటేశ హైదరాబాద్ కమల్ టాకీస్ హైదరాబాద్ మీరా హైదరాబాద్ శోభనా థియేటర్ సికింద్రాబాద్ సంగీత్ థియేటర్ వరంగల్లు నవీన్ థియేటర్ ఖమ్మం రాఘవ మహల్ నిజామాబాద్ విజయ్ టాకీస్ కరీంనగర్ వెంకటేశ్వర టాకీస్ అనంతపురం శాంతి థియేటర్ అనంతపురం గౌరీ సినీ కాంప్లెక్స్ కర్నూలు ఆనంద్ కడప సాయిబాబా బళ్ళారి రాధిక చిత్తూరు శ్రీనివాస తిరుపతి జ్యోతి మదనపల్లి జ్యోతి మదనపల్లి పంచరత్న నంద్యాల రాజా పిక్చర్ ప్యాలెస్ హౌస్పేట గురు సచ్చిదానంద ఇప్పుడు నూట ఐదు రోజుల కేంద్రాలు వివరాల్లోకి వెళితే విజయవాడ అప్సరా సినిమా హౌస్ గుంటూరు కృష్ణమహల్ నెల్లూరు కనకమహల్ విశాఖపట్నం అలంకార్ రాజమండ్రి కుమారి పిక్చర్ ప్యాలెస్ కాకినాడ లక్ష్మీ టాకీస్ షిఫ్టింగ్ మచిలీపట్నం రామకృష్ణ పాలకొల్లు అన్నపూర్ణ హైదరాబాద్ వెంకటేశ సికింద్రాబాద్ అజంత్ టాకీస్ షిఫ్టింగ్ తిరుపతి జ్యోతి చిత్తూరు లక్ష్మీ టాకీస్ షిఫ్టింగ్ మదనపల్లి జ్యోతి టాకీస్ అనంతపూర్ వెంకటేశ్వర టాకీస్ షిఫ్టింగ్ కర్నూలు వెంకటేశ్వర టాకీస్ షిఫ్టింగ్ బళ్ళారి సెలెక్ట్ టాకీస్ షిఫ్టింగ్